మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సమ్మెను విజయవంతం చేసేందుకు జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు విషయాన్ని చేరవేసేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందించామని తెలిపారు. మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదానికై శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓస్ భవన్లో పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తరువాత దూకుడుగా వ్యవహరిస్తూ కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తున్నాడని విమర్శించారు. కార్మిక సంఘాలు ప్రతిఘటిస్తున్నప్పటికీ దానిని లెక్క చేయకుండా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేలా వ్యవహరిస్తున్నాడని మండిపడ్డారు. మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న టీడీపీ, జేడీయూ పార్టీలు ఆలోచించుకోవాలని, మోడీకి మద్దతు తెలుపుతూ ఆ పార్టీలు దేశద్రోహానికి పాల్పడుతున్నాయని అన్నారు. మోడీ విధానాలను ప్రతిఘటించడానికి దేశవ్యాప్తంగా కార్మిక వర్గాలు సిద్ధమవుతున్నాయని చెప్పారు. ఈ సదస్సులో సీఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరు రాములు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు గుర్రం వెంకట్రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు సోమన్న, సీఐటియు జిల్లా అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, ఐఎఫ్టీయు జిల్లా కార్యదర్శి నరసింహ, బీఆర్టీయూ రాష్ట్ర నాయకుడు ప్రభాకర్, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మే ఇరవయో తేదీన దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు ఈరోజు C I T U, A I T U C, I N T U C, I I F T U, B R T U ఉద్యోగ సంఘాలన్నీ కలిసి సంయుక్తంగా ఈరోజు జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సు అనంతరం జిల్లా వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో అన్ని పట్టణ మండల కేంద్రాల్లో గ్రామీణ ప్రాంతం వరకు మే ఇరవై తేదీన జరిగే సమ్మెను విజయవంతం చేయడానికి ఈ కార్యాచరణ తీసుకున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దూకుడుగానే ఈరోజు కేంద్ర కార్మిక చట్టాలని ఉల్లంఘించి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు మళ్ళీ ముందుకెళ్తా ఉన్నాడు. ఒకవైపున కార్మిక సంఘాలు ప్రతిఘటిస్తున్నా, ఉద్యమాలు చేస్తున్నా మోడీ విధానాలు ఏమీ మారలేదు. అందుకనే వాళ్లకు మద్దతిస్తున్నటువంటి తెలుగుదేశం లేదా ఈరోజు నితీష్ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. దేశ ద్రోహానికి పాల్పడుతున్నటువంటి విషయాల పట్ల కూడా ఆ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. అందుకనే ఇక్కడ మన సోదర సంఘం టీఎన్టీయూసీ ఉన్నా ఈ సమ్మెలో వాళ్ళు కూడా ఇటువంటి విషయాలు కూడా ఆలోచించమని చెప్పేసి నేను కోరుతున్నా. అందుకనే నరేంద్ర మోడీ విధానాల్ని ఈరోజు దేశవ్యాప్తంగా మరొక్కసారి ప్రతిఘటన చేయడానికి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సిద్ధమవుతుందని ఆ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఐక్య కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈరోజు నల్లగొండ జిల్లా సదస్సును నిర్వహించుకోవడం జరుగుతుంది. మే ఇరవయో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మె లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో వాటిని వెంబడే ఉపసంహరించుకోవాలని చెప్పేసి, కార్మిక హక్కుల్ని కాలరాసే విధానాల్ని మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మే ఇరవై తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెలో జయప్రదం చేయాలని కార్మిక వర్గం మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఈ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులు మొత్తం కూడా హరించి వేస్తున్నారు. కార్మికుడు సంఘం పెట్టుకున్న హక్కు లేకుండా చేస్తున్నారు. తక్షణమే ఈ లేబర్ కోడ్ల చట్ట సవరణ తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో సమ్మెలో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో అన్ని కార్మిక సంఘాలు సదస్సు నిర్వహించడం జరిగింది. మరి మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం మరి మొన్న బడ్జెట్లో కార్మిక వర్గానికి తీరని అన్యాయం చేసినది. అంతేకాకుండా గత డెబ్బై సంవత్సరాల నుండి ఏర్పాటు చేసుకున్న కార్మిక చట్టాలని మరి రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు విభజించి మరి ఈ యొక్క కార్మికులని బానిసలు తయారు చేయడానికి బీజేపీ ప్రభుత్వం తయారైంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గదించడం కోసమే వచ్చిన ఇరవై తారీఖున అన్ని కార్మిక సంఘాలు జయప్రదం చేయడానికి సిద్ధమైనవి. మరి వచ్చే నెల ఇరవై సమ్మెను మరి అన్ని మండల జిల్లా కేంద్రాల్లో కార్మికులు సమ్మతం చేసి జయప్రదం చెప్పి కోరుతున్నాను.
జరిగేటువంటి దేశవ్యాప్త కార్మిక సమ్మె ఏదైతే ఉన్నదో ఆ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఇవాళ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని కార్మిక సంఘాలు, బీఆర్టీయూ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీతో పాటు అన్ని అన్ని సంఘాలు కూడా పాల్గొని ఈరోజు టీఎన్జిఓ భవన్లో మరి ఆ సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. మరి ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి తొమ్మిది కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్మిక చట్టాలని హరించి వేసే విధంగా ఇవాళ వాటి అన్నింటినీ నాలుగు లేబర్ కోడ్లుగా చేసే విధంగా ఏదైతే దుశ్చర్యకు పాల్పడుతున్నదో నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్షణమే నా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి అని, మానవ హక్కుల్ని హరించే చర్యలకు స్వస్తి పలకాలని చెప్పేసి అని మళ్ళొక్కసారి యావత్ కార్మిక లోకం రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి సంఘటిత అసంఘటిత రంగ ప్రభుత్వ సంఘ సంస్థలన్నీ కూడా కలిసి మరి ఐక్యంగా మరి రేపు జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని వర్గాల ప్రజలకు, కార్మిక లోకానికి, మరి ప్రజా సంఘాలకు, మరి అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పెట్టుబడిదారీ వర్గాలకు కానీ బడా భూస్వామ్య బడా కంపెనీలకు దారాదత్తం చేయడం కోసమే ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది మోడీ ప్రభుత్వం. ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టాలని చెప్పేసి, అదేవిధంగా అమలు చేస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్ల రద్దు కోసం జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఏదైతే ఉందో మే ఇరవై తారీఖు నాడు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య పిలుపునివ్వడం జరుగుతుంది.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మే ఇరవయో తేదీన జరిగేటువంటి దేశవ్యాప్త సార్విక సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలను కార్మిక వర్గం ప్రతిఘటించే విధంగా ఒక పెద్ద క్యాంపెయిన్ నిర్వహించి దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.